హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మిత్ర లక్ష్మి మనీషాను తీసుకొని ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికి వస్తారు. డాక్టర్ గదిలో కూర్చొని ఉంటే వాళ్ళ ముగ్గురు రావడంతో మీరు ప్రెగ్నెంట్ ఎవరు అని డాక్టర్ ప్రశ్నిస్తూ ఉంటుంది. తనే డాక్టర్, తన పేరు మనీషా అని లక్ష్మి చూపిస్తూ ఉంటుంది. అవునా మనీషా, ఇదిగో వచ్చి ఇలా కూర్చో అని డాక్టర్ చెప్పడంతో మనీషా కూర్చొని చాలా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. కన్సీవ్ అయ్యావని చాలా చాలా తెలిసింది అని డాక్టర్ అడగటంతో అయినా కళ్ళు తిరిగి పడిపోయింది ఆమె. అప్పుడే కడుపుతో ఉందని తెలిసింది అని మిత్ర చెప్పడంతో కళ్ళు తిరిగి కింద పడిపోగానే కడుపుతో ఉన్నట్లు అవుతుందా అని డాక్టర్ చెబుతూ ఉంటారు. అంటే నిన్న డాక్టర్ కూడా వచ్చి చెక్ చేసిన తర్వాతే నేను కడుపుతో ఉన్నానని నాకు అర్థమయ్యింది, డాక్టర్ గారే చెప్పారు అని మనీషా చెబుతూ ఉంటే, ఏంటి డాక్టర్ గారు వచ్చి నిన్ను చెక్ చేశారు, అయితే నీ చెయ్యి ఇలా ఇవ్వమ్మా అని మనీషా చెయ్యి పట్టుకొని నాడిని చెక్ చేస్తూ ఉంటుంది. అసలు నువ్వు కడుపుతో ఉన్నావని చెప్పిన డాక్టర్ ఎవరు అని డాక్టర్ ప్రశ్నిస్తూ ఉంటే మనీషా మరింత టెన్షన్ పడుతూ ఉంటుంది. మనీషా మరింత టెన్షన్ పడుతూ ఉంటుంది. లక్ష్మి మాత్రం చాలా చాలా సంతోషపడుతూ ఉంటే మిత్ర షాకింగ్గా చూస్తూ ఉంటాడు. మరి ఇప్పుడు లక్ష్మి తీసుకువచ్చింది వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికి కాబట్టి మనీషా గుట్టు ఇప్పుడే బట్టబయలు అయిపోతుందా? అసలు నువ్వు కడుపుతో ఉన్నావని చెప్పి మనీషా ఎవరు మర్యాదగా చెప్పు అని డాక్టర్ ప్రశ్నిస్తుంది.